కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల క్రీడా పోటీలతో రాష్ట్రం మొత్తం విద్యార్థులు, యువతకు ఎంతో మేలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు రాష్ట్రం నుంచి ఒలింపిక్స్ జాతీయ స్థాయిలో రాణించేలా యువతకు తీర్చిదిద్దడానికి ఇదెంతో మేలు ఉపయోగకరం అవుతుందన్నారు. ప్రజాప్రతినిధుల వారి నియోజకవర్గాల్లో స్థానికంగా అన్ని ప్రాంతాల్లో క్రీడల ప్రోత్సాహాన్ని కృషి చేయడానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ క్రీడలు దోహదం చేశాయన్నారు. విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం వేదికగా మంగళవారం ప్రారంభమైన ప్రారంభమైన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల ఆటల పోటీలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. సభాపతి అయ్యన్న పాత్రుడు, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు మహిళా మంత్రులతో కలిసి చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు జ్యోతి ప్రజ్వలన చేశారు. జాతీయ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
అన్ని ప్రాంతాల్లో స్కూల్లో, కాలేజీలో పిల్లల్ని కూడా ప్రోత్సహించడానికి ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి సమిష్టిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ప్రోత్సహిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం స్పీకర్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఎప్పటి నుండో ఉన్నటువంటి సాంప్రదాయం. మధ్యలో ఈ సాంప్రదాయాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఒకప్పుడు పూర్వం ఉన్నటువంటి ఈ సాంప్రదాయాన్ని తీసుకురావడం మాకు అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. బుచ్చయ్య సోదరు లాంటి వాళ్ళు, వరదరాజు రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళు ఎనభై ఏళ్ళ పైన వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, యువ ఎమ్మెల్యేలు, కొత్త గెలిచిన వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా పాల్గొనటం, వయసుకి అతీతంగా కూడా అందరూ పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ప్రతి సంవత్సరం ఇలాంటివి ఉంటే బాగుంటుందని సభ్యులు కోరుతున్నారు. ఇదే విధంగా నియోజకవర్గాల్లో కూడా గేమ్స్, స్పోర్ట్స్ ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహించి కుర్రాళ్ళని మన ఏపీ నుండి ఒలింపిక్స్లో జాతీయ స్థాయిలో రాణించే విధంగా నేటి విద్యార్థుల్ని, యువతని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. రండి, ఇప్పుడు స్టేడియం అవతల ప్రాక్టీస్ చేస్తాం.
కుమార్ రాజన్న ముందుకు వచ్చారు.
అందరూ కూడా listen to me. One. పోవండి ప్లీజ్. మీరు వెళ్ళండి, ఏమండి గురుగారు, మీరు వెళ్ళండి. ఏమంటే సుధీర్ గారు, సుధీర్ గారు.
Come on, everyone, put your hands together.
అన్న, మీరు కూడా కొద్దిగా కొద్దిగా వెనక్కి పండి అన్న. అన్న, జెంట్స్ అందరూ కూడా రావాలి. జెంట్స్ ఎమ్మెల్యేలు.
అటు కూర్చొని అయిపోయిన టీము.
క్రీడా జ్యోతి ర్యాలీలో పాల్గొనవలసిందిగాను.
Andhra Pradesh Legislature Sports Meet twenty twenty five for men and women open.
దయచేసి గమనించి అందరూ ఒకేసారి రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాము.